Hello guys, welcome to RJ kitchen. ఈరోజు మన summer special recipe వచ్చేసి పప్పు మామిడికాయ అండి. అసలు పప్పులో మామిడికాయ కానీ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో మిల్క్ షేక్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తాము. సమ్మర్ అంటేనే మనకి ఇవన్నీ తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ప్లీజ్ వాచ్ చేయండి. ఎవరైనా వాచ్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళంటే కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కందిపప్పుని ఉడికించుకోవడానికి ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు పప్పుని యాడ్ చేస్తున్నాను. దాన్ని ఒక 2-3 టైమ్స్ బాగా క్లీన్గా వాష్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఇలా క్లీన్గా వాష్ చేసుకొని ఒక పావు గంట పక్కన నానబెట్టుకున్నాను. అలా అయితే కొంచెం బేగా ఉడికిపోతుంది. ఒక కప్పు కందిపప్పుకి 1.5 కప్పు నీళ్లు పడతాయి. అలాగే ఒక table spoon oil, half tea spoon పసుపుని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అది ఈ టైంలో యాడ్ చేసుకోకూడదండి, అలా అయితే పప్పు అసలుకే బాగా నలగదు. సో ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి మామిడికాయ కదా, దీన్ని ఇలాగా పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మరీ పుల్లగా ఉన్న మామిడికాయలు కూడా ఉంటాయి కదా, దాన్ని బట్టి మీరు మామిడికాయలు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఓవర్ పుల్లగా ఉన్నా సరే మనం ఈ పప్పును అస్సలు తినలేము, దాన్ని బట్టి మీరు చూసుకోండి కొంచెం. సో ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో 5 to 6 whistles వచ్చే వరకు. నేను ఇప్పుడు ఇందులో అది ఉడికేలోపు మా ఇంటి పక్కనే చెట్టు ఉందండి, మునగాకు చెట్టు. దానికి లేతగా ఉన్న ఆకుల్ని తెచ్చి ఇలా కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఈ మునగాకు ఏ కర్రీస్లోకైనా సరే జస్ట్ మనం కరివేపాకు ఎలా వేసుకుంటాం అలా వేసుకుంటే చాలా చాలా మంచిదండి హెల్త్కి. నేను లైట్గా ఇందులో వేద్దామని పక్కన ఉంచుకున్నాను. సో మనకి ఒక 5 విజిల్స్ వచ్చేసరికి నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. పప్పు అయితే ఉడికిపోయింది, కానీ లైట్గా చిన్న పప్పు అనేది బద్దలుగా ఉండిపోయింది కదా, మరి అలా అంటే కొంచెం టేస్ట్ అంతగా నేను ఇక్కడ పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసేసుకుంటున్నానండి. చూసారా, పప్పు అనేది ఈ మాత్రం ఇలా కన్సిస్టెన్సీ ఉంటే మనకి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే మనం ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, ఒక టమాటీని, 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నానండి. ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను ఇక్కడ వెల్లుల్లిపాయలని కూడా ఎక్కువగానే వేస్తాను. మా ఇంట్లో ఎక్కువ వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఇష్టంగా తింటారండి. మీరు ఇలా తాలింపులో వెల్లుల్లిపాయలు వేయించుకున్నా పర్వాలేదు, లేదా మనం పప్పు కుక్ చేసుకున్నాం కదా ఆ టైంలో వెల్లుల్లిపాయ పరంగా వెల్లుల్లిపాయ మొత్తం అందులో వేసేస్తే పప్పుతోనే ఆ వెల్లుల్లిపాయ అనేది బాగా ఉడికేస్తుంది కదా, అలా అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. చాలా చాలా ఇష్టపడతారు కూడా. మా ఆయన అయితే అలా పప్పులో వేసేస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ మర్చిపోయానండి, అందుకే ఇలా ఇందులో వేయిస్తున్నాను. సో ఇప్పుడు అవి కొంచెం వేగాక ఉల్లిపాయలు, టమాటీ, అలాగే మనం పక్కన పెట్టుకున్న మునగాకును కూడా లైట్గా కొంచెం కొన్ని రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అవుతేనే బాగుంటాయి.
కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేసుకుంటే ఇవన్నీ బాగా మగ్గిపోతాయి. అలాగే ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఈ summer special రెసిపీస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తాము. ఈ మామిడికాయతో మామిడికాయ పచ్చడి అంటే పచ్చావకాయ ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తామండి. ఐస్ క్రీమ్స్ కానీ ఇవన్నీ కూడా ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. Thank you. So మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం వేగిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పప్పుని యాడ్ చేస్తున్నాను. అందులోకి మనం సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కదా, మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పు అనేది మరీ అంత ముద్దగా ఉంటే మనం తినలేం కదండి అన్నంలోని. జస్ట్ ఇలా కొంచెం ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి లో ఫ్లేమ్లోనే 2 పొంగులు వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలండి. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉండాలి, బట్ మరీ థిక్గా ఉంటే మనం తినలేం కదా. నేనైతే ఇక్కడ లాస్ట్లో కొంచెం నేను సాంబార్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఫ్లేవర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం, అందుకనే ఆ ఫ్లేవర్ వస్తే ఒక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందుకే యాడ్ చేశాను. అంతేనండి, రెడీ అయిపోయింది మన mamidikaya pappu రెడీ అయిపోయింది. అసలు వేడివేడి అన్నంలో ఒక చుక్క నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. అసలు దీనికి నంచుకు కానీ ఏది కూడా అవసరం లేదు, ఏ కర్రీస్ కానీ ఫ్రైస్ కానీ ఏది కూడా అవసరం లేదు. జస్ట్ ఒక 2 అప్పడాలు పక్కన పెట్టుకొని అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలండి.